హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సుగుణని. నేను ఈ వీడియోలో మన బాడీకి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే ఒక శక్తివంతమైన పౌడర్ని మీకు పరిచయం చేస్తాను. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, సొంటి పొడి అండి. శరీరాన్ని శుద్ధి చేయగల సొంటి పొడి ప్రతిరోజు తినే అన్నంలో మొదటి ముద్ద లేదా రెండో ముద్దలో రెండు ముద్దలు కనుక మనం తినే అన్నంలోని కొంచెం నెయ్యి కానీ లేదా గాను కానీ వేసుకుని తింటే మనకి శరీరంలో ఉండే అజీర్త శక్తిని కానీ, గ్యాస్ని కానీ, అలాగే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని కానీ బర్న్ చేయడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుద్దండి. ఇది ఇప్పుడు కాదండి, నానమ్మలో ఎప్పుడో పాతకాల పూర్వకాలం నుంచి కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. ఒక విషయంగా చెప్పాలంటే కనుక ఒక ఔషధం అని చెప్పొచ్చండి. ఈ పొడిని తయారు చేసుకోవడం ఎలాగనేది నేను చూపిస్తానండి. ఫస్ట్ నేనైతే కనుక పావు కేజీ సొంటిని తీసుకున్నానండి. పావు కేజీ సొంటిలోని కొంచెం నూనె వేసుకుని సొంటిని ఒక కొన్ని కొన్ని ముక్కలుగా ఆయిల్లో అయితే కనుక వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దాన్ని మన డైరెక్ట్గా వేస్తే కనుక అది నలగదండి. కొంచెం మనం వేరే దాంట్లో చిన్న చిన్నగా కొంచెం కొట్టుకుని మిక్సీలో వేసుకోవాలి. నేను పావు కేజీకి 50 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు అనమాట. ఇవి తీసుకుని మొత్తం మిక్సీలోని పౌడర్లా చేసుకుని జల్లించుకోవాలండి. ఎందుకంటే జింజర్లోని ఒకలాంటి పీచు లాంటి పదార్థం ఉంటుందండి, అది మనం పాడేసుకోవాలి. లేదంటే కలుపుకునేటప్పుడు మనం తినేటప్పుడు అంత కంఫర్ట్గా మింగలేమన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పౌడర్ చేసుకున్న తర్వాత, జల్లించుకున్న తర్వాత ఒక కంటైనర్లో పెట్టుకుని మనం రోజు తినే అన్నంలో వేసుకుని తింటే అజీర్తి శక్తి, గ్యాస్, అలాగే మనకు అరకపోవడం ఉన్న, ఎక్స్ట్రా ఫ్యాట్ ఉన్న చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. లాంగ్ వీడియో నేను పెట్టానండి, యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడగలరు. Bye, subscribe.